కమ్మని ఆంధ్ర స్టైల్ కరివేపాకు కారం మా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసి సింపుల్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దానిలో ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ మినపప్పు యాడ్ చేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఇప్పుడు పావు స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దీనిలో మీ టేస్ట్కి తగినట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కడిగిన తర్వాత ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. దీనిని మనం ఆకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిలో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు, ఎండుమిర్చిని మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టిన కరివేపాకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా వెల్లుల్లి యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన కరివేపాకు కారం రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇడ్లీ, దోశ అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే మనకు 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to our channel Sarvaghnya. Thank you.